న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి జనగామ గారు ఈ కేంద్రాన్ని ప్రారంభించబోతున్నారు కాబట్టి ఒకసారి కరతాళ ధ్వనులతో
స్వాగతించాల్సిందిగా కోరుతున్నాను. కేంద్రాన్ని స్థాపించినందుకు, ప్రారంభించినందుకు
జనగామ జిల్లా జడ్జి గారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ దామోదర్ రెడ్డి గారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ జనగామ జిల్లా వారు మాకు ట్రైనింగ్ ఇచ్చి 3 రోజులు ట్రైనింగ్ ఇచ్చి వరంగల్లో ట్రైనింగ్ ఇచ్చి వారు మాకు సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది కమ్యూనిటీ మీడియేటర్గా. నా పేరు మేకపోతుల ఆంజనేయ గౌడ్ గారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంటే మన ఈ కమ్యూనిటీ కేంద్రాన్ని జడ్జి గారు విక్రమ్ సార్ గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు. అలాగే జనగామ సిఐ గారు దామోదర్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం మా బంధుమిత్రులు చాలామంది వచ్చి కొంతమంది వెళ్ళిపోయారు. మరి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జనగామ సిఐ గారు దామోదర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు కౌండిన్య మధ్యవర్తిత్వ కేంద్రం ఈ యొక్క ప్రోగ్రాం ప్రారంభానికి విచ్చేసినటువంటి మన District Legal Service Authority chairman గారికి, అదేవిధంగా మధ్యవర్తి ఆంజనేయులు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసి ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఇక్కడికి విచ్చేసినట్టు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ యొక్క ప్రోగ్రాము మనకు Telangana State Legal Service Authority, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది.
ఈ 3 రోజుల ట్రైనింగ్ కూడా మన దగ్గర నుంచి మనము అన్నీ ప్రొవైడ్ చేసి మన మడికొండ డిటిసి దగ్గర ట్రైనింగ్ అయితే 33-34 మంది నాకు తెలిసి అందరూ కూడా పూర్తి స్థాయిలో ఇంట్రెస్ట్ ఉత్సాహంగా పోయి ఒక ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. తర్వాత ఈ ట్రైనింగ్లో భాగంగా మీరు 3 రోజులు ఏదైతే అక్కడ సార్లు కానీ తర్వాత అక్కడికి వచ్చిన ఏదైతే మీకు చెప్పినారో తర్వాత ఈ మధ్యవర్తిత్వ కేంద్రం ద్వారా ఏమేమి కార్యక్రమాలు చేయాలనేది మీకు ఒక క్లారిటీ అనేది ఉంది. దానికి సంబంధించి కొంచెం సార్ వాళ్ళు కూడా ఒక బుక్లెట్ కూడా ఇచ్చినట్టుగా ఉంది. తర్వాత గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి మంచి మధ్యవర్తిత్వ కేంద్రాన్ని బాధితులకు ఉపయోగపడంగా విధంగా ఉండాలి. అదేవిధంగా ఎటువంటి మిస్యూజ్ కాకుండా మళ్ళీ మంచి రీజన్తో పెట్టిన కార్యక్రమాన్ని వేరే ఉద్దేశంగా మాట్లాడుకోకుండా ఉండాలని ఇక్కడ ట్రైనింగ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా మరొకసారి కోరుకుంటున్నాం. తర్వాత అసలు ఏ కేసులు మనం మధ్యవర్తిత్వం చేయొచ్చు, ఏ కేసులు మధ్యవర్తిత్వం చేయరాదు, తర్వాత పరిధి ఎంతవరకు ఉంది, మనకు పోలీస్ పరిధి ఎంతవరకు ఉంది, తర్వాత ఎప్పుడు మనం కోర్టు వరకు పంపాలి, తర్వాత మన మధ్యవర్తిత్వం పరిధి ఎంతవరకు ఉంది అనేది కూడా మీకు ఒక రోల్ క్లారిటీ ఉండాలి. దానికి సంబంధించి ఒక 3 రోజులు మీకు ట్రైనింగ్ ఇచ్చింది కాబట్టి తర్వాత మీరు ఏ విధంగా చేయొచ్చు అనేది ఒకసారి వివరంగా మళ్ళీ ఒకసారి మీరు తెలుసుకోండి. ఎటువంటి మన దగ్గరికి డైరెక్ట్ రావాలా, లేకుంటే పోలీస్ స్టేషన్ నుంచి మనం పంపించాలా, లేకుంటే సార్ గారు district legal service authority sir ఇక్కడికి ఏమైనా రెఫర్ చేయాలా, అటువంటి అన్నీ కూడా మీరు పూర్తి స్థాయిగా అవగాహన చేసుకున్న తర్వాత మధ్యవర్తిని ఎట్లా పిలవాలి, తర్వాత మధ్యవర్తి రాకుంటే ఏం చేయాలి, తర్వాత ఎక్కడి వరకు మీ పాత్ర ఉంటుంది అనేది కూడా చాలా వివరంగా తెలుసుకున్న తర్వాత చేయండి. మొదట మంచి ఉద్దేశంతో ప్రారంభించింది, మొదటనే అపవాదు కాకుండా నిజంగా బాధితులు ఎవరైతే ఉంటారో మధ్యవర్తుల ద్వారా న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చిన మన సార్ గారికి, అదేవిధంగా ఆంజనేయులు గారికి, ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చిన పెద్ద మనుషులు, అదేవిధంగా మన కోర్టు స్టాఫ్, అడ్వకేట్ సార్లందరికీ, ప్రెస్ మిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తూ.
పోషించాలి తప్ప ఎవరి దగ్గర నుండి రూపాయి కూడా ఆశించి మీరు వచ్చిన వాళ్ళకి మీరు సింగిల్ ఛాయ్ తాపించి పంపించాలి మీ శక్తి మేర. కానీ మీరు వారు వచ్చిన దగ్గర వాళ్ళ దగ్గర ఒక సింగిల్ ఛాయ్ కూడా తాగొద్దు అనేది చాలా స్ట్రిక్ట్గా స్టేటు కార్యదర్శి గారు పంచాక్షరి సార్ చెప్పడం జరిగింది. దాన్ని కూడా మా మీడియేటర్లు అందరూ కూడా, మేము పోయిన మీడియేటర్లు అందరూ కూడా ఆ రోజు చాలా సంతోషంగా వచ్చాను. అలాంటిది ఏమీ జరగకుండా అందరు చూస్తాం సార్. Thank you. ఇప్పుడు మన జడ్జి గారు విక్రమ్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Respected guests, judges and mediator, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారాలండి.
అయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అందరికీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ యొక్క మీడియేటర్ సెంటర్ ఏదైతే ఓపెన్ చేస్తున్నారో ఇది ప్రోబోనో, అంటే ఎలాంటి దాంట్లో ఏ రకమైన బెనిఫిట్స్ ఆశించకుండా స్వతహాగా ఒక సేవా కార్యక్రమం. అయితే ముందుకొచ్చిన మీడియేటర్లకు అందరికీ నువ్వు ధన్యవాదాలండి. Because only in Jangaon, I must tell you this, only జనగాంలోనే teachers, retired teachers మీడియేటర్స్గా ఎన్నుకోబడ్డారు. మిగతా చోట్లల్లో కొంచెం అదర్ థింగ్స్ మిక్స్ అయి ఉన్నాయి. ఎన్నుకునే ప్రక్రియలో వారు చూసిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే పొలిటికల్ టచ్ ఉండొద్దు, లీగల్ అడ్వకేట్స్ నుంచి కూడా ఉండొద్దు, కమ్యూనిటీస్ నుంచి కూడా ఉండొద్దు. ఈ రెండు లేకుండా ఉండాలి అంటే దొరకాల్సిన అంటే చాలా కష్టం వ్యక్తులు దొరకడం. Because political background ఉండకుండా, లేదంటే లీగల్ కోర్టు నుంచి అటాచ్మెంట్ కాకుండా న్యూట్రాలిటీ ఉండాలని చెప్పి. ఎందుకొరకు అంటే న్యూట్రాలిటీ ఉండాలి. ఆ వ్యక్తి ఏ రకమైన ప్రలోభాలకు కానీ లేదంటే ఇన్ఫ్లుయెన్సెస్కి కానీ అతను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండకుండా ఉండే వ్యక్తులు సమాజంలో దొరకడం చాలా కష్టం. I congratulate you all sir for this proving this that you have no influence on that. And అలా ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఉండి సమాజానికి తన వంతు సహాయం మళ్ళీ తిరిగి చేయడానికి మేము ఇచ్చేది ఏం లేదు ఇందులో. Not even single rupee we are spending, we are not giving one rupee also. But still ఇదంతా ఏర్పాటు చేసి చేయడం అనేది మీ యొక్క సమాజం పట్ల లేదంటే వారికి చేయాలి అన్న ఆలోచన క్లియర్గా చూపిస్తుంది సార్. సో ఇందులో ఈ రకంగా నిస్వార్థంగా ముందుకొచ్చిన మీడియేషన్ సెంటర్స్ని ప్రజలు ఉపయోగించుకోవాలి. ఆ మీడియేషన్ సెంటర్లో ఏం జరుగుతుంది అనేది క్లుప్తంగా నేను తెలియజేస్తాను. Because ట్రైనింగ్లో వాళ్ళకి ఇంపార్ట్ అయ్యి ఉంటుంది, కానీ ఎవరికన్నా తెలియదో వారికి తెలుసుకోవడానికి. మీడియేషన్ అనేది ఒక లీగల్ ప్రక్రియ, న్యాయపరమైన ప్రక్రియ. అది కోర్టు నుంచి జరగాల్సిన ప్రక్రియ. అయితే మీడియేటర్ ఏమిటి అని అంటే తను స్వతహాగా నిర్ణయించి ఒక విషయాన్ని సాల్వ్ చేయడు. ఇరు వర్గాలు ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు ఇద్దరి మధ్యలో గొడవ వస్తే వారిద్దరిని పిలిపించి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వారి సమస్యను తెలుసుకొని ఆ సమస్యకి మూలాన్ని వారు పసిగట్టి ఏ రకంగా వారిద్దరూ ఆ సమస్యని తేల్చుకోదలుచుకున్నారో వారికి ఫెసిలిటేట్ చేస్తారు. అంటే వారికి ఫెసిలిటేషన్ is something like ఉన్నదానికే ఇంకా కొంచెం అడ్వాన్స్ చేయడం, అంతేగాని కొత్తగా ఆయన థాట్ని తీసుకొచ్చి ఈ రకంగా తేల్చుకోండి, సరే భార్యాభర్తల గొడవ అయింది, నువ్వు ఇట్లుండమ్మా నువ్వు ఇట్లుండమ్మా అని చెప్పరు ఆయన.
ఏ రకంగా భార్య ఉండాలనుకుంటుంది భర్తతో, లేదంటే భర్త ఏ రకంగా ఉండాలనుకుంటున్నాడో తెలుసుకొని, సరే మీ ఇద్దరి మధ్యలో ఈ యొక్క విషయం కామన్గా ఉంది, ఆ కామన్ థింగ్ని పెట్టి మీరు ముందుకు వెళ్ళి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పే ప్రక్రియనే మీడియేషన్. సో ఆ మీడియేషన్ ద్వారా సెటిల్ అవుతున్న మ్యాటర్స్ అంటే ఇక్కడ ఫస్ట్ అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ తీసుకొని ఏ పార్టీ అయితే ఇస్తాడో ఆపోజిట్ పార్టీని పిలిపించి ఇద్దరితో మాట్లాడి ఇద్దరు విషయాలు తెలుసుకొని కామన్ అండర్స్టాండింగ్. ఇప్పుడు మనం చాలామంది భూములు కొని ఉంటారు, అమ్మి ఉంటారు. అతనికి ఇతనికి ఉన్నీస్ బీస్ అంటారు కదా మన తెలంగాణలో, కొంచెం దగ్గరకు వచ్చేసింది అన్న దగ్గర ఇలా నువ్వు ఒక అడిగేసి నువ్వు ఒక అడిగేసి అయిపోతుంది అనే దగ్గర అది మధ్యవర్తిత్వం. అంతకుమించి కొత్తగా ఆయన థాట్లో ఒకటి తీసుకొచ్చి లేదు ఇంత అయితే చేయండి, ఇంతకి ఎండ్ చేయండి అని అనడం అనేది జరగదు ఇక్కడ. So just on lighter sense చెప్తున్నాను. సో ఆ రకంగా న్యూట్రాలిటీ ఎస్టాబ్లిష్ చేస్తున్న మీడియేషన్ సెంటర్లో జరిగిన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కోర్టులో చెల్లుతాయి. ఎందుకొరకు చెల్లుతాయి అంటే ఇక్కడ నుంచి వాళ్ళ ఆ యొక్క రాసి అది మా దగ్గరికి పంపుతారు. పంపినాక ఏ నిర్ణయానికి అయితే ఇరు వర్గాలు వస్తారో పార్టీస్, ఆ నిర్ణయాన్ని పొందుపరిచి దాన్నే అవార్డు అని పాస్ చేస్తాం. మళ్ళీ కొత్తగా ఏమీ అందులోకి ఇంక్లూజన్ అవ్వదు, not even single thing. ఒకవేళ ఇంక్లూజన్ అవ్వాలి అని అనుకుంటే అది మీడియేషనే కాదు. సో దానికి ఆ అవార్డుకి ఎంతవరకు ఉంటుంది బలం అంటే, ఒక సివిల్ కోర్టులో ఉన్న డిగ్రీకి ఎంత బలం అయితే ఉంటుందో అంతే బలం దానికి ఉంటుంది. కోర్టులో న్యాయపరంగా మొత్తం కేసును విచారించి సాక్ష్యాలను తీసుకొని ఫైనల్లీ జడ్జ్మెంట్ చెప్తే ఏదైతే డిగ్రీ వస్తుందో దానికి ఎంతైతే పవర్ ఉంటుందో అంతే ఈక్వల్ పవర్ దీనికి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ ఉపయోగించుకోవాలి లోకల్స్ ఇక్కడ ఉన్నవారు. దీని ద్వారా వాళ్ళకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే దీనిలో ఒక రూపాయి ఖర్చు ఉండదు, వారి సమక్షంలోనే జరుగుతుంటుంది, ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలుస్తుంటుంది, ఏ రకంగా ఎండ్ అవుతుంది ఒక ఇష్యూని అనేది వాళ్ళకి తెలుస్తుంది. పూర్తిగా వాళ్ళు సాటిస్ఫై అయ్యి ఈ ఇష్యూని ఈ గొడవని ఈ రకంగా ఎండ్ చేసుకుందామని వాళ్ళు సాటిస్ఫై అయినాకనే అది ఎండ్ అవుతుంది తప్ప నడి మధ్యలో ఎండ్ చేయడం అనేది జరగదు. సో ఈ ప్రక్రియని ఇక్కడ జనగాంలో ఉన్న టీచర్స్ దీన్ని ముందుకు తీసుకెళ్లడం అనేది చాలా శుభసూచకం. Because only an educated people can understand what is going to happen సొసైటీలో ఏంటి అనేది. చదువే సొసైటీని మార్చగలుగుతుంది, ఇంకా ఏది మార్చలేదు. సో ఆ యొక్క చదువుని మీరు అంటే పాఠాల ద్వారా మీరు అందరికీ పిల్లలకి నేర్పించున్నారు. సమాజానికి ఇంకా అవసరం ఉంది. ఈ ఎందుకొరకు ఇలా వస్తుంది అంటే చిన్న చిన్న విషయాలు మిస్అండర్స్టాండింగ్స్ వాళ్ళకి తెలియక, లేదంటే ఒక నిన్న అనుకున్నట్టుగా హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఏదైనా చిన్నది ఉంటే అది మన ఇంటి దగ్గరనే నయమయ్యే విషయం అయితే ఇక్కడ చేసుకోవడం ఉత్తమం. దానికి ప్రతిదానికి సర్జరీ అని చెప్పి వెళ్తే పోలీస్ స్టేషన్, కోర్ట్స్ అనేటివి ఎలాంటివి అంటే మేము కంప్లీట్లీ దాన్ని మూలం వరకు వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళి మొత్తం సర్జరీ చేసేస్తాం, ఆ టైప్ ఉంటుంది అనమాట. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిద్ది, కానీ there may be some abrasions అట్లా మిగిలిపోతాయి. సో ఆ మనసులో ఆ యొక్క అబ్రేషన్స్ అవన్నీ ఇక్కడైతే జరగవు. పోలీస్ వారికి కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే ఎలాంటి ఏదైనా కౌన్సిలింగ్ సపోర్టివ్ మ్యాటర్స్ అంటే కౌన్సిలింగ్ రిక్వైర్డ్ మ్యాటర్స్ ఏమైనా ఉంటే ఇక్కడికి పంపండి సార్. సో that ఇక్కడ వాళ్ళు ఫస్ట్ అటెండ్ చేసినాకనే మళ్ళీ స్టేషన్స్కి రావడం జరిగితే బాగుంటుంది. అదే సుప్రీంకోర్టు వారి ఉద్దేశం, గౌరవనీయ సుప్రీంకోర్టు గారు అదే ఉద్దేశించి చెప్పారు. ముఖ్యంగా మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్, భార్యాభర్తల తగాదాలు అయితే ఫస్ట్ మీడియేషన్ సెంటర్కే వెళ్ళమన్నారు, తర్వాతనే పోలీస్ స్టేషన్ కానీ కోర్టు కానీ అన్నారు. అంటే మా అందరికన్నా ముందు మిమ్మల్ని ఫస్ట్గా ఉంచారు అంటే మీ ఇంపార్టెన్స్ ఏంటనేది మీకు తెలిసి ఉండాలి ఇప్పటికి. సో రెండవది, yeah, finally I just wanted to finish this because ఇప్పటికీ మీరు అందరూ చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు. సార్, ఈ మీడియేషన్ సెంటర్స్ బేసికల్లీ అంటే ఫారిన్ కంట్రీస్లలో వీటి యొక్క ఇంపార్టెన్స్ ఏ రకంగా రన్ అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. ప్రతి చోట, ప్రతి ఫారిన్ కంట్రీస్లో అంటే అబ్రాడ్ కంట్రీస్లో మీడియేషనే నెంబర్ 1లో ఉంటుంది. అవన్నీ అయిపోతే court is the last resort. ఎందుకు ఏంటంటే there is, see, it's very simple. There is a first aid, there is an admission. Okay, హాస్పిటల్స్లో మనకి ప్రాసెస్ తెలుసు. There is a first aid first, thereafter if there is a need there will be an admission of the case. If there is a need then they'll go for the surgery. There is a hierarchy ఉంది. మన దేశంలో ఏంటంటే మొదటి నుంచే మనం కోర్ట్స్ని ఫైనల్లీ ఒకే రిసార్ట్ కింద అడాప్ట్ చేసుకున్నాం. ఫర్ ఎవ్రీథింగ్ ఎనీథింగ్ కోర్ట్ అలా ఉండిపోయింది. అయితే మనకు 80స్లలోనే ఇవన్నీ వచ్చాయి, కానీ వీటి యొక్క ఇంప్లిమెంటేషన్స్ అనేది స్లో డౌన్ అవుతూ ఇప్పుడిప్పుడు బయటకు వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న విషయాలు ఇక్కడే సాల్వ్ అయ్యేటి సాల్వ్ అయిపోతాయి. నిన్న కూడా మాట్లాడుకున్నాం, వెరీ పెట్టి ఇష్యూస్ సార్, మీరు అసలు సర్ప్రైజ్ అవుతారు. ప్రాపర్టీస్ ఇష్యూ ఉంటుంది, పెద్ద కేసు నడుస్తుంటుంది, హైకోర్టు సుప్రీంకోర్టు దాకా పోయి ఉంటుంది. యాక్చువల్లీ ఈగో ఇష్యూ ఏదో ఉంటుంది అందులో, అసలు ప్రాపర్టీ ఇష్యూనే కాదు అక్కడ, అది చిన్న ఈగో ఇష్యూస్. ఇతను ఎప్పటికన్నా నా విషయం తెలుసుకుంటాడు, నా యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి అనే ఇది ఒత్తిడితో ఇదంతా నడుస్తుంటారు. సో అలాంటి మ్యాటర్స్ అన్నీ ఇక్కడ సార్ట్ చేయాలి సార్, మీరు అందరు ఇక్కడ సార్ట్ చేయాలి. మీడియేటర్స్ అందరికీ ముఖ్యంగా నా రిక్వెస్ట్ అదే. అండ్ పెద్ద కేసులు like murder cases or rape cases ఇవి వీటిని ఇక్కడ సాల్వ్ చేయరు. ఓన్లీ 320 మ్యాటర్స్ అంటే మనకు ఏ ఏ కేసులు, క్రిమినల్ కేసులు అయితే ఏ ఏ కేసులు కాంప్రమైజ్ చేయగలుగుతామని ఒక లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ మేము ఫర్నిష్ చేస్తున్నాం ఆల్రెడీ. ఆ లిస్టులో ఉన్న కేసులకే మాత్రమే ఇక్కడ వస్తాయి. నాన్ కాంపౌండబుల్ మ్యాటర్స్ ఇక్కడికి రావు. సివిల్లో అన్ని తగాదాలు ఇక్కడికి వస్తాయి, సివిల్ సైడ్ అన్ని తగాదాలు రావచ్చు.
మ్యాట్రిమోనియల్ కేసెస్, భార్యాభర్తల కేసెస్ అయితే అన్ని తగాదాలు ఇక్కడికి వస్తాయి. మెయింటెనెన్స్ కానీ, డైవర్స్ కానీ, అన్నిటికీ కౌన్సిలింగ్ ముఖ్యం. సో మీ గ్రామంలో అంటే మీ ప్రజల మధ్యలో మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు. మీ కమ్యూనిటీస్, ముఖ్యంగా కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ స్థాపించడానికి కారణం అదే. This is not something like కమ్యూనిటీస్ని establish చేస్తున్నారన్న విషయం కాదు. ఏంటంటే ఆయనకు తెలిసి ఉంటుంది, పెద్ద పెద్ద మనిషికి ఆయనకు తెలిసి ఉంటుంది వాళ్ళ కమ్యూనిటీలో ఏంటనేది తెలిసి ఉంటుంది. వారు వాళ్ళ కమ్యూనిటీ మెంబర్స్కి ఈజీగా షేర్ చేయగలుగుతారు. ఆ ఉద్దేశంతో ప్రారంభించబడింది. కరీంనగర్, నిజామాబాద్లో మంచి సక్సెస్ రేట్ ఉంది. దీంట్లో చాలా కేసులు పరిష్కారం అవుతున్నాయి. సో మన జనగామ కూడా నెంబర్ 1లో నించుంటుందని నేను ఆశిస్తున్నాను. అండ్ ఈ యొక్క సభని అంటే ఇది ఇంత మంచిగా ఏర్పాటు చేసి ప్రారంభించినందుకు వారికి congratulations sir. And I wish you all the best. I wish all the mediators all the best. And నేను నిన్న కూడా చెప్పినాను, out of my 16 years of service I got satisfaction in one case where I could settle the matter. Not I put judgments, I could settle the matter. ఇద్దరు హ్యాపీగా పంపించినాం అనే సాటిస్ఫాక్షన్ చాలా ఉంటుంది సార్. ఆ అనుభూతి మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. 16 సంవత్సరాల తర్వాత మాకు తెలిసి వచ్చిన విషయం మీకు ముందుగానే దక్కాలని మేము అనుకుంటున్నాం. Thank you, thank you so much sir for giving me this opportunity. Thank you all.
Thank you sir. ఈ మీడియేషన్ సెంటర్ రన్ చేస్తాం సార్. ఇప్పుడు గౌరవనీయులు మన అతిథి జడ్జి గారికి చిన్న సన్మానం, అలాగే ఒక్క శాల్వా సార్, అంతే, వేరే ఏం లేదు సార్, ఓన్లీ శాల్వా.
సార్ రండి. Right.
Thank you.
Sir.